vemana padyam చదువుకుందాం మరి. మాటలాడ నేర్చి మనసు కరుగజేసి, మాటలాడ నేర్చి మనసు కరుగజేసి, పరగ ప్రియము బుట్ట పలుకకున్న ఒకరి చేత సొమ్ములూరక వచ్చునా, విశ్వదాభిరామ వినురవేమా. సొమ్ములు ఊరకే వస్తాయా? ఒకరి దగ్గర నుంచి మనకు సొమ్ము అంటే డబ్బులు, ధనం రావాలంటే ఊరక వస్తాయా? పరగ ప్రియము బుట్ట పలుకకున్న, చక్కగా ప్రియమైన మాటలు మాట్లాడాలంట, వాళ్ళ మనసుని చక్కగా కరుగజేయాలంట, వాళ్ళ మనసుని మనం వాళ్ళని ఎంతో సంతృప్తి కలిగించాలంట. అందుకే చక్కగా ఎవరైతే మాట్లాడతారో వాళ్ళు చక్కగా ఇతర మనసుల్ని కరుగజేసి ప్రియంగా మాట్లాడి వాళ్ళ దగ్గర నుంచి మనం డబ్బులు రాబట్టుకోవాలట. అంతే తప్ప ఊరకనే సొమ్ములు వస్తాయా అంటున్నాడు వేమన. మళ్ళీ ఒకసారి పద్యాన్ని చదువుకుందామా? మాటలాడ నేర్చి మనసు కరుగజేసి, పరగ ప్రియము బుట్ట పలుకకున్నా నొకరి చేత సొమ్ము ఊరక వచ్చునా, విశ్వదాభిరామ వినురవేమా.